హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసే వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్, వీడియో లైక్ చేసి చూడడం అయితే స్టార్ట్ చేయండి. మీకు ముందుగా ఆల్రెడీ తమ్నైల్ పైన అయితే చూసింటారు మ్యాటర్ ఎందుకని. ఇందులో మనకు కనిపిస్తున్నది స్కూటీ హెడ్. దీనికైతే నేను పైన పెట్రోల్ పోయగానే కింద ఇటు సైడ్ అయితే చూడండి, ఈ హోల్ నుంచి అయితే వస్తుంది. అలా ఎందుకు వస్తుంది, అలా రావడానికి గల కారణం ఏమిటి, పైన పెట్టిన తమ్నైల్కి దీంట్లో ఉన్న మ్యాటర్కి ఏంటి సంబంధం అనేది వీడియో వెళ్తూ ఉంటే దాని గురించి అయితే చెప్తాను. నేను ఇక్కడ ఒక హోల్ నుంచి మాత్రమే పెట్రోల్ అయితే వస్తుంది. ఇది సైలెన్సర్ హోల్, దీని నుంచి అయితే పెట్రోల్ అయితే లీక్ కావడం లేదు. ఓన్లీ కార్బోరేటర్ నుంచి పోయే హోల్ నుంచి అయితే పెట్రోల్ అయితే లీక్ అవుతుంది. ఇలా పెట్రోల్ లీక్ అయిందంటే బైక్ అయితే స్టార్ట్ కాదు. దీనికి కిక్కర్ అనేది ఫ్రీగా పోతుంది. కిక్కర్ ఫ్రీగా వెళ్ళిపోతుందంటే మనకి వాల్స్ టైట్ ఉండడం, రెండు మనకి ఇలా వాల్స్ బెండ్ కావడం, లేదా కార్బన్ ఏదైనా అడ్డుపడడం. ఇది కార్బన్ అడ్డుపడిందా లేదా వాల్స్ బెండ్ అయ్యాయా ఎందువల్ల అనేది కూడా మీకైతే చూపిస్తా. మనం కార్బన్ క్లీనింగ్ చేయిస్తే మనకి కార్బన్ క్లీన్ అవుతుందా అనే దాని గురించి అయితే నేను ఈ వీడియో అయితే చేయడం జరిగింది. మెకానిక్లు ప్రతి ఒక్కరూ కార్బన్ క్లీనింగ్కి వ్యతిరేకమని రీసెంట్గా నాకు ఒక అతను కాల్ చేసి చాలాసేపు అయితే వాదించారు. నేనైతే ఒక ఫుల్ వీడియో అయితే చేస్తానని చెప్పే వాళ్ళతో. ఇక్కడ మీరు వాల్స్ అయితే బయటకు తీసాను, ఇవైతే బెండ్ కాలేదు, కానీ వాల్స్ మీరు ఇలా స్టీల్గా వైట్గా కనిపిస్తున్న దానిపైన బ్లాక్గా ఉంది, మీరు అయితే గమనించవచ్చు. దానికి ఆ కార్బన్ అడ్డుపడడం వల్ల ఆ పెట్రోల్ అక్కడి నుంచి అయితే లీక్ అయితే అవుతూ ఉంది. మనకి ఇలా కార్బన్ అడ్డు ఎందుకు పడుతూ ఉందంటే మనకి పెట్రోల్ అనేది లోపలికి వెళ్ళినప్పుడే ఫైరింగ్ అయితే జరుగుతుంది. ఫైరింగ్ జరిగినప్పుడు ఆటోమేటిక్గా అక్కడ ఉన్న కార్బన్ మనకి దానికి బలంగా అతుక్కోవడం అయితే ఉంటుంది. ఇక్కడ మీరు పిస్టన్ పైన అయితే గమనించవచ్చు, పూర్తిగా బ్లాక్ అయితే నిండిపోయింది. ఇదంతా కార్బన్. ఈ కార్బన్ మేము ఎలా క్లీన్ చేస్తాం, ఏంటి దీని ప్రాసెస్ ఏమిటి అనేది అయితే మీకు పూర్తిగా బైక్ది అలాగే ఆటోలది కూడా చూపిస్తే. ఇక్కడ గ్లామర్ బైక్ హెడ్ కూడా ఓపెన్ చేస్తున్నాను నేను. స్కూటీ పెప్పిది ఒకటి, గ్లామర్ బైక్ది ఒక, స్పెండర్ది, అలాగే ఆటోలో కూడా చూపిస్తా. కార్బన్ క్లీనింగ్ వ్యక్తి మనతో మాట్లాడుతూ మీ బైక్ మెకానిక్లు మాత్రమే మాకైతే వ్యతిరేకం ఉన్నారు కార్బన్ క్లీనింగ్కి, వాళ్ళు ఇలా దానివల్ల కార్బన్ క్లీన్ కాదు అని చెప్పడం వల్ల బైక్ మెకానిక్లు మొత్తం వ్యతిరేకం ఉన్నారు. మీరు కార్బన్ క్లీనింగ్ 100% అవుతుంది, మీరు ఎందుకు అలా చెబుతూ ఉన్నారు అని మనతో కాల్ చేసి అయితే అనడం అయితే జరుగుతుంది. మేము చాలామంది బైక్ మెకానిక్లు వర్క్ తెలిసిన వాళ్ళైతే కార్బన్ క్లీనింగ్ వల్ల కార్బన్ 100%, ఇక్కడ నేను చెప్తున్నది 100% క్లీన్ అవుతుందని అయితే మేము నమ్మం. ఎందుకు అనేది కూడా మేము కార్బన్ క్లీనింగ్ లేత్ దగ్గర తీసుకుని వెళ్ళి హెడ్ అయితే చేయిస్తాం. కార్బన్ క్లీనింగ్ పై పైన చేసేది ఉండదు. మనం హెడ్ లేత్ వర్క్ దగ్గరకు తీసుకుని వెళ్ళి దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది, వాళ్ళు కార్బన్ క్లీన్ చేసేకి ఎంతలా కష్టపడతారు ఏమిటి అన్నీ మాకు తెలుసు. కాబట్టి మిషన్ నుంచి పోతుంది అంటే మాకైతే నమ్మకం అయితే కుదరదు. అతను నాకు కాల్ చేసి నేను కంపల్సరీ మా మిషన్ పర్ఫెక్ట్ మిషన్ అది ఎలా చేయాలి ఏంటనేది నాకు తెలుసు, మేము కార్బన్ క్లీనింగ్ పర్ఫెక్ట్గా చేస్తామంటే నేను ఒకటే మాట అయితే చెప్పాను. నేను బైక్ మా గ్యారేజ్లో చాలా ఉన్నాయి, 3 ఫ్యాషన్ ప్రోలు ఉన్నాయి. మీ దగ్గరికి ఏదైనా ఫ్యాషన్ ప్రో కూడా నేనైతే తీసుకొని వస్తాను, దగ్గరలో ఒక 50 కిలోమీటర్ల దూరంలో ఉంటే.
కార్బన్ క్లీనింగ్ చేయించక ముందుకు ఎలా ఉంది అన్నది వీడియో తీస్తా, చేయించిన తర్వాత ఎలా ఉన్నది కూడా వీడియో అయితే తీస్తానని అయితే చెప్పాను. సరే అని చెప్పాడు. వాళ్ళని కనుక్కొని దగ్గరలో మనకి ఏదైనా ఉంటే కాల్ చేస్తానని అయితే చెప్పారు. వాళ్ళ కార్బన్ క్లీనింగ్ సెంటర్ మనకి ఎక్కడో కోస్తా సైడ్ అయితే చెప్పారు. మనకు ఆ ప్లేస్ కూడా అంతగా తెలియదు. మనది రాయలసీమ, కర్నూలు నుంచి 50 కిలోమీటర్లు ఉంటుంది. పెబ్బేరు దగ్గర అయితే ఉంది మా మిషన్. వేరే మిషన్ల మీద అతనికి కూడా నమ్మకం లేదని చెప్పారు. ఏదో పని లేకుండా ఉన్న వాళ్ళు మొత్తం కార్బన్ క్లీనింగ్ పెట్టారని అతనే అయితే మాట్లాడారు. అన్న మనం అయితే వాటి గురించి అయితే ఏం చెప్పలేదు, కానీ మా మిషన్ మాత్రమే పర్ఫెక్ట్గా వర్క్ అయితే జరుగుతుందని చెప్పారు. కర్నూలులో ఉంటే నేనైతే వెళ్ళైతే చూపిస్తానని చెప్పాను. గ్లామర్ కూడా దీనికైతే మనం హెడ్ అయితే ఓపెన్ చేసాం. దీనిపైన కూడా కార్బన్ అయితే చూడండి ఎంతలా ఉంది. దీన్ని క్లీన్ చేయడానికి మేము ఎన్ని తిప్పలు పడతాం అంటే లేతకిచ్చామంటే వాళ్ళు సింపుల్గానే చేసేస్తారు మిషన్ వర్క్తో. మిషన్ వర్క్ అంటే కార్బన్ క్లీనింగ్ వాళ్ళు చేసే మిషన్ కాదు, అక్కడ లేతలో సపరేట్ మన చేతితో వాడే మిషన్స్ అయితే ఉంటాయి, అవి కూడా చూపిస్తాయి. ఇది డ్యూక్ 200 హెడ్. దీనికైతే చూడండి ఎలా ఎంత క్లీన్గా చేశారన్నది, అది ఎలా చేస్తారనేది కూడా చూపిస్తారు. టూ వీలర్కి కాదు త్రీ వీలర్ గురించి కూడా మా మధ్య అతనికి నాకు మధ్య వాదన అయితే జరిగింది. త్రీ వీలర్ అంటే ఫోర్ వీలర్ వీటిపైన మీరు బైక్ మెకానిక్లు మాత్రమే వ్యతిరేకం ఉన్నారు అని అయితే మనతో అయితే అన్నారు. అందుకని నేను ఆటో మెకానిక్ వాళ్ళ దగ్గరికి లేత్ వర్క్ దగ్గర కూడా వెళ్ళాను. ఇక్కడ ఇది ఆటో హెడ్, దీని లోపల ఉన్న కార్బన్ అయితే మీరైతే గమనించండి వాళ్ళు ఎలా క్లీన్ చేస్తున్నారు మిషన్ అని చెప్పింది నేను దీనిది. ఈ మిషన్ కార్బన్ క్లీనింగ్ మిషన్, ఆ మిషన్ గురించి కాదు. ఇక్కడ ఎంత కష్టపడుతున్నారో ఆ లోపల ఉన్న కార్బన్, దానిపైన ఉన్న కార్బన్ క్లీన్ చేయడానికి మీరైతే బాగా గమనించండి. లోపల ఉన్న కార్బన్ క్లీనింగ్ మేము కళ్ళారా చూస్తాం కాబట్టి అది చాలా స్ట్రాంగ్ అయితే ఉంటుంది. మేము ఎంతో కష్టపడి ఈ విధంగా చేపిస్తే కూడా ఆ కార్బన్ క్లీన్ కాదు కాబట్టి మేము మొహం మీదనే చాలామందికి అయితే చెప్తుంటాం కార్బన్ క్లీనింగ్ చేయించారంటే 100% అయితే పోతుందని అయితే తెలియదన్న. ఎందుకు మేము 100% చెప్తూ ఉన్నామంటే అది ఎలా వర్క్ జరుగుతుంది ఏమిటి, వాళ్ళ మెకానిక్లు ఎవరైనా సంప్రదించి నన్ను రీసెంట్గానే ఒక 3-4 మంత్స్ బ్యాక్ మనల్ని కార్బన్ క్లీనింగ్ ప్రమోషన్ గురించి అయితే ఒక ఇద్దరు అయితే అడిగారు. ఒకరు తెలిసిన వాళ్ళే అడిగారు. తెలిసిన వాళ్ళు అడిగితే నేనైతే చెప్పాను బైక్ తీసుకొని మీ దగ్గరికి అయితే వస్తాను, అది ఓపెన్ చేయకముందు ఒక వీడియో పెడతాను. సారీ, ఓపెన్ చేయకముందు కాదు, కార్బన్ క్లీనింగ్ మీరు చేయకముందు నేను హెడ్ ఓపెన్ చేసి ఒక వీడియో తీసుకుంటాను, చేసిన తర్వాత ఇంకొక వీడియో తీసుకుంటాను, కార్బన్ క్లీన్ ఉందా లేదా అనేది చూపిస్తాను. నాకు డబ్బులు అయితే ఏం అవసరం లేదు, నేను వీడియో అయితే చేస్తానంటే వాళ్ళు అయితే వద్దని చెప్పేశారు. ఇంకొకరు కూడా మనకైతే కాల్ చేశారు, వాళ్ళకైతే నేను ఇదంతా ఏం చెప్పలేదు కానీ లేదు లేనా నేనైతే చేయను అని చెప్పేశాను. ఇక్కడ మీరైతే గమనించవచ్చు, మనం అక్కడ ఆ మిషన్తో అంతలా లోపలికి రఫ్ చేస్తూ ఉంటే ఆ కార్బన్ అనేది క్లీన్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం ఆ కార్బన్ వాళ్ళు చేసే కార్బన్ క్లీనింగ్ మీద ఏ బైక్ మెకానిక్ కూడా అంత నమ్మకం అయితే ఉండకపోవడానికి గల కారణం వాళ్ళు ప్రమోషన్స్ కానీ ఏవైనా చేపించేది కానీ మెకానిక్తో ఒక బైక్ తీసుకొని వెళ్ళి మెకానిక్ని కలిసి వాళ్ళతో ఒక వీడియో చేపించి అంతకుముందుకు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది అని చేపిస్తే ప్రతి ఒక్క మెకానిక్ అయితే దానికి సపోర్ట్గానే ఉంటారు అది క్లీన్ అవుతూ ఉందంటే. నేను కూడా అదే చెప్పాను, మీరు కార్బన్ క్లీనింగ్ పర్ఫెక్ట్గా వర్క్ జరుగుతుంది అని నేను ఎలా నమ్మాలి, నేను కళ్ళతో చూస్తే కూడా నమ్మేకైతే లేదు. ఎందుకంటే దాన్ని క్లీన్ చేయడానికి మేము లేత్ దగ్గర తీసుకొని వెళ్ళి నానా ఇబ్బంది అయితే పడతాం.
మేము ఇబ్బంది పడం, వాళ్ళు చేసే వాళ్ళు కూడా ఎంతో కష్టపడతారు మిషన్లతో. మీరు దీన్ని చూడొచ్చు, ఎంతలా క్లీన్ చేస్తూ ఉంటే మనకు ఆ కార్బన్ అనేది ఆటోది, ఇది బైక్లో కాదు, బైక్లది కాదు, బయటకైతే వస్తుంది. మనకు బ్లాక్ స్మోక్ వస్తున్నా, మైలేజ్ తక్కువ వస్తున్నా, అలాగే పికప్ లేకపోయినా ఇంకా చాలా అయితే చెప్తారు వాళ్ళు, వీటన్నిటికీ మనకి కార్బన్ క్లీనింగ్ చేయిస్తే పోతుంది అని. మనకి బ్లాక్ స్మోక్ వస్తుందన్న, అలాగే స్లో బీడింగ్ నిలబడకపోయినా, మనకి కిక్కర్ ఏదైతే ఉందో అది ఫ్రీగా పోయినా, హెడ్లో ప్రాబ్లం ఉందని మేము లేతు దగ్గరకైతే తీసుకొని వెళ్తాం, కార్బన్ క్లీనింగ్ దగ్గరకు కాదు. లేతు దగ్గరకు తీసుకొని వెళ్ళి అక్కడ వాల్స్, లోపల గైడ్స్, అలాగే ఆ వాల్ ఫేసింగ్, ఇక్కడ ఆటో దాన్ని చేస్తున్నది అయితే వాల్ ఫేసింగ్, అలాగే మనకి ఆ వాల్ గైడ్స్ కానీ దానిపైన ఉన్న స్లీవ్ కానీ ఏదైనా దెబ్బతిని ఉంటే కొత్తదైతే వేపిస్తాం. మా పని ఇది, హెడ్ చేయించడం, మేము ఎలా చేపిస్తాం ఏమి అని. కాబట్టి మేము ప్రతి ఒక్కరం ఎవరైనా కూడా ప్రతి మెకానిక్ చెప్పేది ఏదైతే ఉందో మాకు నమ్మకం లేదు కార్బన్ క్లీనింగ్ మీద అయితేనే చెప్తూ ఉంటారు. నేను ఆటోది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఇందాక మీకైతే చూపించాను, ఒక స్కూటీ పెప్పది ఓపెన్ చేశాను, ఒక గ్లామర్ది అయితే ఓపెన్ చేశాను, అలాగే ఒక స్పెండర్ హెడ్ కూడా తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇవి కూడా ఎలా చేస్తారనేది మూడు వీడియోలు చూపిస్తే వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి నేను స్పెండర్ది అయితే ఎలా చేస్తారు వాళ్ళు, మేము లేత్ దగ్గర తీసుకొని వెళ్ళి కార్బన్ క్లీనింగ్ అలాగే హెడ్ ఎలా చేపిస్తాం అనేది అయితే మీకైతే చూపిస్తాం. లేత్ దగ్గరకైతే మనం వచ్చేసాం. మీరైతే చూడొచ్చు, ఇక్కడ మనం స్పెండర్ హెడ్ అయితే చేపిస్తూ ఉన్నాం. మీరైతే గమనించవచ్చు, దీనికి స్లీవ్లు కూడా పోయాయి. వాళ్ళు బెండ్ కావడం వల్ల స్లీవ్లు కూడా పోయాయి. ఆ స్లీవ్ అనేది ఎలా కట్ చేస్తున్నారు ఇదంతా మా కళ్ళ ముందర జరిగే ప్రాసెస్. దాన్ని ఎలా చేస్తారు ఏమి, మేము చేయకముందుకు ఎలా ఉంది, మీరు గ్లామర్ది చూశారు, స్కూటీ పెప్పిది కూడా చూశారు. చేయకముందుకు దానిపైన హెడ్ పైన ఎంత కార్బన్ ఉంది, చేసిన తర్వాత ఎంత కార్బన్ ఉంది, క్లీన్ అవుతుందా లేదా అని ఇదంతా మా కళ్ళ ముందర కంటికి కనిపించే పని. అప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, మనం హెడ్ చేయించక ముందుకు హెడ్ ఎలా ఉంది, చేపించిన తర్వాత ఎలా ఉంది, ఆ హెడ్ ఫేసింగ్ కానీ దాంట్లో గైడ్స్ కానీ కస్టమర్లకి ఇవన్నీ అయితే అర్థం కావు, మాకు తెలుస్తుంది కదా, మేము వర్క్ చేసేది మెకానిక్ పని వర్కే. కాబట్టి దీనివల్ల ఇలా చేస్తే మనకి కార్బన్ క్లీన్ అవుతుంది, ఇలా మిషన్తో చేస్తే పోతుందో లేదో ఏం మెకానిక్ కూడా మీరు 100% ఎవరిని మెకానిక్ని అడిగినా కానీ అది మాకు నమ్మకం లేదనే చెప్తారు. మేము చేసే వర్క్ మీద మాకైతే నమ్మకం, ఎందుకంటే మా కళ్ళ ముందర వాళ్ళు అయితే చేస్తారు. చేయకముందుకు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కూడా మా కళ్ళ ముందర అయితే మాకైతే కనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళు చూడండి, మనం లేత్ దగ్గరకు తీసుకొని వెళ్తే అంత పర్ఫెక్ట్గా ప్రొఫెషనల్గా అయితే వర్క్ అయితే చేస్తారు. ఇది కళ్ళ ముందర మనకు కనిపించేది, అబద్ధం అనడానికి ఉండదు. ఏదో పైప్ పెట్టి మీ కార్బన్ క్లీనింగ్, మీ హెడ్ క్లీన్ చేసాం, మీ దాంట్లో కార్బన్ లేదు, మీకు పికప్ పెరుగుతుంది అని చెప్పేది కాదు. ఇదంతా మన కళ్ళ ముందర కనిపించి మన కళ్ళ ముందర జరిగేది, మనకి కళ్ళ ముందర రిజల్ట్ కనిపిస్తుంది ఇక్కడ. అది గుడ్డిగా మనం నమ్మాలి. అందులో కార్బన్ క్లీనింగ్ అయిందో లేదో మనకైతే తెలియదు. ఆ కార్బన్ క్లీనింగ్ వల్ల మా వర్క్, మేము మెకానిక్లం చేసే వర్క్లో మా వర్క్ అయితే ఇలా ఉంటుంది. మీ మెకానిక్లు మొత్తం వ్యతిరేకము, మీ వల్లనే మా బిజినెస్ దెబ్బతింటుంది అని అయితే ఆ అన్న అయితే మనైతే అనడం జరిగింది. నేను ఇప్పటికీ చెప్తాను, నేను ఏ ఒక్క కార్బన్ క్లీనింగ్ వాళ్ళకైతే వ్యతిరేకం అయితే కాదు. ఏ మెకానిక్ కూడా మీకు వ్యతిరేకం అయితే ఉండదు. మీరు హెడ్ ఓపెన్ చేసి కార్బన్ క్లీనింగ్ చేయించక ముందుకు ఎలా ఉందని, చేయించిన తర్వాత ఎలా ఉందని చూపించారంటే ప్రతి ఒక్కరు మీ దగ్గరికి అయితే పంపిస్తారు బైక్లు, వెళ్ళి చేయించుకోండి అని. అలా చేయండి ఫస్ట్. ఏదో మనకి మామూలుగా రీల్స్ చేసే వాళ్ళని తీసుకొని వెళ్ళి వాళ్ళతో కార్బన్ క్లీనింగ్ గురించి మీరు ప్రమోషన్స్ చేపిస్తే వాళ్ళకి ఐడియా ఉండదు. కార్బన్ అంటే ఏంటి, హెడ్లో ఏం వర్క్ జరుగుతుంది, ఎందుకు కార్బన్ పేరుకుంటుంది, అది ఎలా పోతుంది, బ్లాక్ స్మోక్ వస్తుందంటే చౌక్ పట్టేయడం వల్ల కూడా మనకి బ్లాక్ స్మోక్ అనేది వచ్చేస్తుంది. లేదా మనకి మైలేజ్ స్క్రూ అడ్జస్ట్మెంట్ సరిగా లేకపోయినా, వాల్స్ ఏమైనా మనకి సీటింగ్ సరిగా లేకపోయినా ఇలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవన్నీ మాకు తెలుసు కాబట్టి ఎందువల్ల ఇది ప్రాబ్లం అని మేము కనిపెట్టి దానికి తగిన పని మేము చేతులతో అయితే చేస్తాం. ఇక్కడ స్పెండర్ మీరు హెడ్ చూస్తున్నారు. దీన్ని మొత్తం మనం దానికి ఉన్న స్లీవ్ కట్ చేయించిన తర్వాత దీనికి వాల్ ఫేసింగ్ కూడా చేపిస్తాం. కొత్త వాళ్ళు డైరెక్ట్ వాల్స్ ఏమైనా దానిపైన అరిగి ఉంటే అవి కొత్తవి అయితే చేస్తున్నాం. మనం ఏది చేయించినా కూడా ఇప్పుడు మనం తీసుకొని వచ్చి వీళ్ళ దగ్గర క్లీన్ చేయించి అదే పాత వాల్స్ చేయించినామంటే రిజల్ట్ మళ్ళీ అలాగే ఉంటుంది, బైక్ స్టార్ట్ కాకపోవడం. దీనికి కొత్త వాల్స్ అయితే తీసుకుంటున్నాం. కొత్త వాల్స్ తీసుకొని డైరెక్ట్ అలాగే ఫిట్ చేయడానికి ఉండదు హెడ్కి. దానికి వాల్ ఫేసింగ్ అనే పద్ధతి కూడా ఒకటైతే ఉంటుంది. ఆ వాల్ ఫేసింగ్ చేయించి పర్ఫెక్ట్గా లీక్ కాకుండా పెట్రోల్ మీకు ఫస్ట్లో స్కూటీ పెప్కి అయితే చూపించాను. పెట్రోల్ అలా లీక్ కాకూడదని వీళ్ళు వాల్ ఫేసింగ్ కాస్త మెటల్ పేస్ట్ అయితే దానికి పట్టించుకుంటున్నారు. మీరైతే గమనించవచ్చు. అలా మెటల్ పేస్ట్ దానికి పట్టించి దాన్ని వాల్ ఫేసింగ్ చేతులతో ఎంతో కష్టపడి ఇక్కడ చేయడం అయితే జరుగుతుంది. ఇదంతా కళ్ళ ముందర మనకి కనిపించే రిజల్ట్ ఇది మనకి. కాబట్టి ప్రతి మెకానిక్ దీన్నే నమ్ముతాడు. లేతుకు తీసుకొని వెళ్ళి చేపిస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది, లేతుకి తీసుకొని వెళ్ళి చేపిస్తేనే పర్ఫెక్ట్గా ఉంటుంది అని ఎందుకు చెప్తారంటే మా కళ్ళ ముందర ఇదంతా చేస్తారు. చేపించక ముందుకు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది అని మొత్తం మాకు కళ్ళ ముందర రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీరు కూడా కార్బన్ క్లీనింగ్ వాళ్ళు రీల్స్ చేసుకునే వాళ్ళని కాకుండా వాళ్ళకి దాని మీద ఐడియా ఉండదు. ఐడియా లేని వాళ్ళని తీసుకొని వెళ్ళి ప్రమోషన్ చేపిస్తే ఏం లాభం ఉంటుంది? అదే ఒక మెకానిక్ దగ్గరకు వెళ్ళి వాళ్ళని కలిసి మీరు చేపించారంటే, మెకానిక్ చెప్పారంటే కస్టమర్లు 100% మెకానిక్ తెలిసే చెప్తుంటారు అని విశ్వసిస్తారు. కంపల్సరీగా మెకానిక్ చెప్తున్నారంటే నిజమే ఉంటుందని. నేను అదే విధంగా వీడియో అయితే చేయడం జరిగింది. ఒక కస్టమర్ కార్బన్ క్లీనింగ్ చేయించుకొని మన దగ్గరికి అయితే వచ్చారు. చేయించుకున్నా కూడా బ్లాక్ స్మోక్ వస్తుంది, ఇలా 800 నా దగ్గర తీసుకున్నారు, నువ్వు కంపల్సరీ ఒక వీడియో చేసి పెట్టన్నా అని అతను, నేను వద్దు, వాళ్ళు నాకు వ్యతిరేకమవుతారు, బ్యాడ్ కామెంట్స్ అవన్నీ పెట్టడం జరుగుతుంది అన్నా కానీ లేదు, నా దగ్గర 800 తీసుకున్నారు, బ్లాక్ స్మోక్ వస్తుంది అన్నది వాళ్ళ ముందర అది కార్బన్ క్లీనింగ్ చేయించిన తర్వాత కూడా అలా వస్తే రన్నింగ్లో పోతుంది పో అని చెప్పి పంపించినారు అని చెప్పారు. 3 డేస్ వరకు చూశాడు. 3 డేస్ తర్వాత కూడా వెళ్ళలేదు ఆ బ్లాక్ స్మోక్ అని మన దగ్గరకు అయితే తీసుకొని వచ్చారు. టీవీఎస్ బైక్ అది. దానికి మనం ఏమి ప్రాబ్లం అని చెక్ చేస్తే చౌక్ వైర్ అనేది పట్టేసింది దానికి. ఆ చౌక్ వైర్ పట్టేయడం వల్ల దానికి బ్లాక్ స్మోక్ అయితే వస్తుంది. మనం ఆ చౌక్ వైర్ అయితే కొత్తదైతే వేసిన తర్వాత బ్లాక్ స్మోక్ అయితే తగ్గిపోయింది. కస్టమర్ హ్యాపీగా అయితే వెళ్ళాడు. ఇక్కడ స్కూటీ పెప్పుది అయితే నేనైతే తీశాను, మీరైతే గమనించవచ్చు. ఫస్ట్ ఎలా ఉంది, స్టార్టింగ్లో మీకు చూపించింది స్కూటీ పెప్పు మనం పెట్రోల్ పోసి, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది మీరైతే గమనించండి. అప్పటికి ఇప్పటికి మీకు కళ్ళారా తేడా అయితే కనిపిస్తూ ఉంటుంది.
నా చేతికున్న మరకైతే దానికైతే అంటింది. అలాగే ఇదైతే గ్లామర్ బైక్ది ఒకటి, గ్లామర్ బైక్ది మీకు అక్కడ లేత్లో చూపించింది వచ్చేసి స్పెండర్ది. అలాగే ఆటోలది కూడా చూపించాను. ఆటో వ్యక్తి కూడా అదే అయితే చెప్పారు మనకి, మనం ఇంతలా కష్టపడతాం కార్బన్ క్లీనింగ్ చేసేకి, మిషన్ పెడితే ఎలా పోతుందని అనుకుంటారో ఏమో, కస్టమర్లు కూడా ఎలా నమ్ముతారో ఏమో, మనల్ని డైరెక్ట్గా వాళ్ళు పిలుచుకొని వెళ్ళి ఏదో ఒక దాని మీద మనకు చూపిస్తే కదా మనకు తెలిసేది అని వాళ్ళు కూడా మనకైతే చెప్పారు. ఇవి పాత వాల్స్ మీరైతే చూడండి, ఇవి అరిగిపోయాయి. ఆ సీటింగ్ ఏదైతే ఉంటుందో ఆ సీటింగ్ అరిగిపోవడం వల్ల మనం డైరెక్ట్గా కొత్త వాల్స్ అయితే చేస్తున్నాం. హెడ్ ప్రాబ్లం ఉందన్న, మనకి ఏ బ్లాక్ స్మోక్ వస్తుందా, దానికి సంబంధించిన వర్క్ ఏమిటి, ఎందువల్ల ఇది వస్తుందని ప్రాబ్లం కనిపెట్టి మేము వర్క్ చేయడం అయితే జరుగుతుంది. కొత్త వాల్స్ అయితే తీసుకున్నాం. దీనికైతే చూడండి పర్ఫెక్ట్గా ఉన్నాయి. కార్బన్ అనేది అటువంటిది అయితే ఏదైతే లేదు. అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అని మీరైతే గమనించండి. మా వర్క్ మేము కార్బన్ క్లీనింగ్ చేసే, మెకానికల్ కార్బన్ క్లీనింగ్ చేసే వర్క్ అయితే ఇలా ఉంటుంది. మా కళ్ళ ముందరే మాకు రిజల్ట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అందుకని మేమైతే లేతుకు వెళ్ళే చేయించుకోండి, ఇలా లేతులో చేయించుకోవడమే బెటరు అని మేము చెప్తాం. అలాగే ఏ కార్బన్ క్లీనింగ్ వాళ్ళైనా కూడా ఈ వీడియో చూసి చాలామంది అయితే కామెంట్లు అయితే పెట్టే అవకాశం అయితే ఉంటుంది. మీరు పెట్టే ముందు నాకు దగ్గరలో ఎవరైనా ఉంటే మీరు పిలిచారంటే నేను బైక్ తీసుకొని వచ్చి కార్బన్ క్లీనింగ్ మేము మీ దగ్గర చేయించుకొని, ఏమంటే కార్బన్ క్లీనింగ్ చేయించక ముందుకు అదే బైక్ అయితే ఒక వీడియో అయితే తీస్తాను, చేయించిన తర్వాత ఇంకో వీడియో అయితే తీస్తాను. రిజల్ట్ ఎలా ఉంది, బాగుంటే బాగుందని అయితే నేనైతే చెప్తాను, బాగలేదంటే బాగలేదని అయితే చెప్తాను. ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ పెట్టే ముందు మీరు నన్ను డైరెక్ట్గా మా దగ్గర చేయించుకోండి, చేయించుకుంటే పోతుంది అంటే నేనైతే మీ దగ్గరకు వచ్చి నేను మీకైతే చెప్తాను, ఇలా పలానా దగ్గర చేయించుకుంటే ఇలా ఉంది, పర్ఫెక్ట్గా పోయింది అని, పోలేదంటే పోలేదని అయితే చెప్తాను. అనవసరంగా మీరు నాకు కాల్ చేసి నా మీద గొడవ పడడం, నా మీద సీరియస్ అవ్వడం, ఇదంతా అనవసరమైన మ్యాటర్. ఈ వీడియో తీయడానికి గల కారణం కూడా ఆ అన్న మనకైతే అరగంట సేపు ఆ అన్నకి మనకి మధ్య అయితే వాదన అయితే జరిగి ఉంటుంది. నాకు వర్క్ ఉన్నా కూడా నేను టైం కేటాయించుకొని అయితే మాట్లాడడం అయితే జరిగింది. అరగంట సేపు మనకు మాట్లాడే వర్క్ చేసే టైంలో అయితే, వర్క్ చేసే సమయంలో అయితే ఉండదు. ఆ అన్న అయితే ధైర్యంగా, ఆ అన్న ధైర్యానికి అయితే ఒప్పుకోవచ్చు. నేను వీడియో తీయడానికి నీకైతే సహకరిస్తా, ఏమంటే మీకు మాకు దూరం ఉంది, మాకు దగ్గరలో ఉంటే కంపల్సరీ నీకైతే కాల్ చేస్తానని చెప్పారు. ఒకవేళ ఆ అన్న కాల్ చేశారంటే నేను వెళ్ళి మీకు పూర్తిగా దానికి సంబంధించిన వీడియో కార్బన్ క్లీనింగ్ చేయించక ముందుకు మన బైక్ హెడ్ ఎలా ఉంది, చేయించిన తర్వాత ఎలా ఉందని క్లారిటీగా అయితే చూపిస్తా. ఇది మా వర్క్, మేము కార్బన్ క్లీనింగ్ చేసే వర్క్ ఇది. మెకానికల్ చేసేది, మెకానికల్ చేసేదానికి అక్కడ కార్బన్ క్లీనింగ్ చేయించుకోవడానికి రెండింటికి తేడా ఎలా ఉంటుందని ఆ అన్న ఒకవేళ మనకి మళ్ళీ కాల్ చేశాడంటే నేనైతే 100% ఆ వీడియో కూడా మీకైతే పోస్ట్ చేస్తా. అది ఎలా ఉంది, కార్బన్ క్లీనింగ్ చేయించక ముందుకు అది ఎలా ఉంది, ఇది ఎలా ఉంది. మీరు దీన్ని అయితే చూడొచ్చు, పాతది హెడ్ ఎలా ఉంది, మనం చేయించిన తర్వాత ఎలా ఉంది. మనకు పాత హెడ్కున్న కార్బన్ మనం హెడ్ బిగించి మళ్ళీ పెట్రోల్ పోసి మేమైతే చెక్ చేసుకుంటున్నాం. లేతులో చేశారు కదా పర్ఫెక్ట్గా ఉంటుంది అని కాదు, మళ్ళీ మేము చెక్ చేసుకొని పెట్రోల్ అనేది మనకి అక్కడ వాల్స్ నుంచి ఎక్కడ లీకేజ్ అనేది కాకూడదు. లీకేజ్ అయిందంటే వాల్ ఫేసింగ్ సరిగా చేయలేదని అన్నీ పర్ఫెక్ట్గా చెక్ చేసుకొని మేమైతే వర్క్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క మెకానిక్ లేతుకు వెళ్ళి హెడ్ చేయించుకోవడానికే ఇష్టపడతారు. మీరు వీడియోకి ఎవరికైనా నాకు అవకాశం ఇచ్చారంటే మీ కార్బన్ క్లీనింగ్ వాళ్ళు నేనైతే కంపల్సరీగా చేయించక ముందుకు ఎలా ఉంది, చేయించిన తర్వాత ఎలా ఉంది అని ఒక వీడియో అయితే నేనైతే చేస్తాను. మీ కార్బన్ క్లీనింగ్ మీద నేనైతే ఎవరికైతే వ్యతిరేకం ఏం కాదు. మా కార్బన్ క్లీనింగ్ అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్.